కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం భారద్వాజాన్వయే జాతం కేశవార్యగురోసుతం నారాయణ కృపాపాత్రం వరదార్యమహం భజే. జై శ్రీమన్నారాయణ. realflickdevotional ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి శుభోదయం. ఈరోజంతా కూడా మీకు మంచి జరగాలని ఈ శరన్నవరాత్రి ఉత్సవంలో భాగంగా అమ్మవారి అనుగ్రహము మీకు అందరికీ ఉండాలని కోరుకుంటూ ఈరోజు పంచాంగ వివరణ మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అక్టోబర్ 10వ తేదీ 2024 గురువారం, క్రోధీనామ సంవత్సరం, ఆశ్వయుజ మాసం, దక్షిణాయనము, శరదృతువు, సూర్యోదయము 5:55, సూర్యాస్తమయము 5:46, ఆనందాది యోగము, ధూమ్రయోగము, ఫలితము ధన నష్టము, కార్యహాని. తిథి శుక్లపక్ష సప్తమి, ఉదయము 7:14 వరకు, నక్షత్రము పూర్వాషాఢ, రాత్రి 1:51 వరకు. పూర్వాషాఢ శుభకార్యాలకు తగినటువంటి నక్షత్రం కాదు. అమృతకాలము రాత్రి 9:25 నుండి 10:41 వరకు. ఈ అమృతకాలము నక్షత్ర సంబంధమైన శుభ సమయ కాలము. రాహుకాలము మధ్యాహ్నము 1:30 నుండి 3 గంటల వరకు. రాహుకాలం ప్రతిరోజు సుమారు 1.5 గంట సమయం ఉంటుంది. ఆ సమయంలో చేసే పనులు ఆటంకం కలుగుతుందని విశ్వసిస్తారు కనుక ఆ సమయంలో పనులు చేయకుండా ఉండడం మంచిది. దుర్ముహూర్తము ఉదయము 10 గంటల నుండి 10:48 వరకు, తిరిగి మధ్యాహ్నము 2:48 నుండి 3:36 వరకు ఉంటుంది. ఈ దుర్ముహూర్తం కూడా అశుభంగానే పరిగణిస్తారు కాబట్టి ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభం చేయడము, ప్రయాణాలు చేయడము చేయకుండా ఉండడం మంచిది. వర్జము ఉదయము 11:09 నుండి 12:46 వరకు ఉంటుంది. ఈ వర్జంలో కూడా అశుభంగానే పరిగణిస్తారు కాబట్టి ఈ సమయంలో కూడా శుభకార్యాలు, ప్రయాణాలు ఈ సమయంలో చేయకూడదు. కాబట్టి వర్జం వెళ్ళిపోయిన తర్వాత మేము ఈ కార్యక్రమాలు చేసుకోవాల్సిందిగా సూచిస్తూ జై శ్రీమన్నారాయణ.